Telangana రాజకీయాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు మరోసారి కాకరేపుతోంది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. కాళేశ్వరం అవినీతిని బట్టబయలు చేస్తామని శపథం చేసిన కొత్త ప్రభుత్వం ప్రాజెక్టు పరిశీలనకు మంత్రుల బృందాన్ని పంపించింది. గొప్పలకు పోయి 1,00,000 కోట్ల ప్రజాధనం వృధా చేశారని మంత్రులు ఆరోపిస్తుంటే కౌంటర్లతో రివర్స్ అటాక్ ఇచ్చారు బీఆర్ఎస్ నేతలు. ఇంతకీ కాళేశ్వరంపై మంత్రులు ఎవరేమన్నారు? బీఆర్ఎస్ నేతల కౌంటర్ ఏంటి?
ఆపరేషన్ కాళేశ్వరంలో భాగంగా మంత్రుల బృందం ప్రాణహిత ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టులపై పోస్టుమార్టం స్టార్ట్ చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల జరిగిన లాభనష్టాల్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తోంది. దానిలో భాగంగా కాళేశ్వరం టూర్లో మేడిగడ్డ ప్రాజెక్టులో కుంగిపోయిన పిల్లర్లు పరిశీలించారు తెలంగాణ మంత్రులు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో కాళేశ్వరం ప్రాజెక్టు పరిస్థితుల్ని ఈఎన్సీ మురళీధర్రావు వివరించారు. ప్రాజెక్టును ఈ విధంగా ఎలా నిర్మించారని ప్రశ్నించారు మంత్రులు. అసలు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణమే పిచ్చి పని అని, ప్రవాహం పెరిగి కొట్టుకుపోతే ప్రజల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
కింద 3 బ్యారేజీ కట్టి పైకి తీసుకొచ్చి కిందికి వదిలిపెట్టడము అదొక తుగ్లక్ జరిగేది. అప్పటి గవర్నమెంట్ అయినా ఇప్పటి government, we are the custodian of the public property, public money. వాళ్ళని కాపాడాలి మేము. ఏం పిచ్చి ప్రాజెక్ట్ ఇది, ఏం చేసింది మీరు? ఇవాళ పియర్ కిందికి 1.2 5 మీటర్లు దిగింది, అది దాన్ని రెక్టిఫై చేస్తుంటున్నారు. అన్నారం కింద బ్యారేజ్ ఉన్నది, ఎప్పుడు ఎంత ఫ్లో వస్తుందో తెలియదు. ఓ ఫ్లో వచ్చి మొత్తం కొట్టుకుపోయిన తర్వాత ఎవడి భరించాలి ఇవన్నీ?
కాళేశ్వరం నిర్మాణం డిజైన్లో అతిపెద్ద లోపాలు జరగడంతోనే 3 ప్రాజెక్టులు ప్రమాదంలో పడ్డాయన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కాళేశ్వరం ప్రాజెక్టుపై గత ప్రభుత్వం 93,500 కోట్లు ఖర్చు పెడితే కొత్తగా సాగులోకి వచ్చింది 1,00,000 ఎకరాల లోపే అని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద పెట్టిన డబ్బు మొత్తం వృధా అయిందని, ప్రాజెక్టు నిర్మాణంపై జ్యుడిషియల్ విచారణ చేయబోతున్నామన్నారు మంత్రి ఉత్తమ్.
ఇది నిస్సందేహం చాలా దురదృష్టకరం. ఎక్కడో చాలా సీరియస్ లోపాలు జరిగినాయి. డిజైన్లో కానీ, నిర్మాణంలో కానీ, ఆపరేషన్ మెయింటెనెన్స్ కానీ సీరియస్ లోపాలు జరిగి మూడు బ్యారేజెస్కి ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి. ఇప్పటివరకు కాళేశ్వరం ప్రాజెక్టుపై ఖర్చు పెట్టిన సొమ్ము 93,500 కోట్ల రూపాయలు. 93,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఇప్పటి వరకు పారిన కొత్త ఆయకట్టు 1,00,000 ఎకరాలకు తక్కువే.
కాళేశ్వరంపై మంత్రుల వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ సీనియర్ నేత కడియం శ్రీహరి. కాళేశ్వరంలో ఏదో జరిగిపోయిందని చెప్పేందుకు మంత్రులు ప్రయత్నిస్తున్నారని, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తామన్న ప్రభుత్వం ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మాట్లాడితే బాగుంటుందన్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టుకు వెళ్ళిన మంత్రులందరూ కూడా వాళ్ళే తీర్పు చెప్పినట్టుగా మాట్లాడుతున్నారు. ఒకవైపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తామని చెప్పి జ్యుడిషియల్ ఎంక్వైరీని ప్రభావితం చేసే విధంగా, ప్రజలకు ఏదో జరిగిపోయిందని కల్పించి చెప్పే విధంగా మంత్రులు ప్రయత్నం చేయడం చాలా విచారకరం. జ్యుడిషియల్ ఎంక్వైరీ పూర్తి చేసి సమగ్రమైన రిపోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన తర్వాత దానిపైన మంత్రులు స్పందిస్తే బాగుంటుంది. కానీ
మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో అధికార ప్రతిపక్షాల మధ్య మరోసారి మాటల యుద్ధం నడుస్తోంది. 1,00,000 కోట్ల అవినీతి చిట్టా బట్టబయలు చేస్తామని మంత్రులు అంటుంటే నిర్మాణ వ్యయమే 80 నుంచి 90 వేల కోట్లున్నప్పుడు 1,00,000 కోట్ల అవినీతి ఎక్కడ జరుగుతుందంటూ బీఆర్ఎస్ రివర్స్ అటాక్ చేస్తోంది.